శ్రావణి, నీకు చిన్న లాజిక్ కథ వేస్తాను, దానికి ఇప్పగలుగుతావా?
ఏం కథ అది చెప్పు మామ.
చూద్దాం నీకు ఎంత ఫాలోయింగ్ ఉందో చూడాలి. అట్లానే మిమ్మల్ని పొడుపు కథ కాదు అండ్ ప్రశ్న వరకే వేస్తాను. శ్రావణికి ఎంతమంది ఫాలోయింగ్ ఉందో చూడాలనుకుంటున్నా నేను. ఒక మనిషి ఇద్దరు మనుషులు చంపేస్తాడు. చంపేసిన తర్వాత వాడు ఏం చేస్తారు? వాడిని ఏం చేస్తారు అప్పుడు? ఏం చేస్తారు వాడిని? ఇద్దరు మనుషులు చంపేస్తారు, ఏం చేస్తాడా?
ఇంకా
వాడిని ఎత్తుకుని ఏం చేస్తారా?
హాస్పిటల్కి వెళ్తారు.
వాళ్ళని మనుషులు చంపేస్తాడు, ఇద్దరు మనుషులు చంపేస్తాడు. వాడిని ఏం చేస్తాడు? ఇద్దరు చనిపోతారు, వీడు చంపేస్తాడు. వాడిని ఏం చేస్తారు?
వాళ్ళన
వాడిని చంపేసిన వాడిని
వాళ్ళ ఇంకా లేకపోతే ఇంకా పోలీసులు వచ్చి కొట్టేసిందే, ఇంకా జైల్లో పెట్టేసి.
జైల్లో పెట్టాలి కదా. అదే జైలుకి తీసుకువెళ్తారు వాడిని. వాడికి ఇంకా ఉరి శిక్ష పడాలి, వాడిని చంపేయాలి. ఎందుకంటే వాడిని ఇద్దరు మనుషులు చంపేస్తాడు. కానీ వీడికి ఉరి శిక్ష వెయ్యాలి, వేయాలి కదా. తర్వాత వండుకొని 2 సంవత్సరాలు అయిపోతాయి, వాడు జైల్లోనే ఉంటాడు. ఇంకోటికి ఉరి శిక్ష పడాలి. తర్వాత పెద్ద అడవి ఉంటుంది. ఆ అడవిలో 3 రూములు ఉంటాయి. 3 రూముల్లో ఒకటో రూమ్లో వచ్చి ఉంటుంది, రెండో రూమ్లో వచ్చి ఇష్టమైన పాములు ఉంటాయి, మూడో రూమ్లో వచ్చి 3 సంవత్సరాల 3 సింహాలు ఆకలితో ఉంటాయి. ఆ మూడు రూముల్లో వెళితే ఒక రూము బతుకుతాడు వాడు. ఏ రూము? బాగా విను, మళ్ళీ విను, నా మాట బాగా తీసుకో. ఒకటో రూమ్లో వచ్చి నిప్పు ఉంటుంది, రెండో రూమ్లో వచ్చి ఇష్టమైన పాములు ఉంటాయి, మూడో రూమ్లో వచ్చి 3 సంవత్సరాల 3 సింహాలు ఆకలితో ఉంటాయి. ఆ 3 రూమ్లో ఒక రూమ్కి వెళితే బతుకుతాడు వాడు. ఏంది? చిన్న లాజిక్ క్వశ్చన్, నీకు తెలిసి చెప్పు, లేదంటే మన ఫ్యాన్స్ అడుగు, నీకు చెప్తా, నీకు సపోర్ట్ చేస్తారు మన ఫ్యాన్స్.
ఇంకా మంటల్లో రూమ్ పోతారు.
రూమ్ పోతాడా? బాగా ఆలోచించు, లాజిక్ క్వశ్చన్ అది. పెద్ద దట్టమైన అడవి, అడవిలో 3 రూములు ఉంటాయి. దాంట్లో ఉరి శిక్ష వేయాలండి. కానీ ఒక రూమ్కి వెళ్తే వాడు బతుకుతాడు. ఏంది? బాగా ఆలోచించు, లాజిక్ క్వశ్చన్ అది. ఇవ్వకపోతే మన సబ్స్క్రైబర్ ఉన్నాడు చెప్తారు, నీకు తెలియకపోతే.
ఇంకా ఆ మూడు రూములలో ఇంకా సింహాలు ఆకలితో ఉంటాయి అంటున్నావు, ఇంకా మూడు పాములు ఇష్టమైన పాములు ఉంటాయి అంటున్నావు, ఇంకా ఒక రూమ్ లో వచ్చి మంటలో ఉండే ఆ నిప్పులో ఉంటారు అంటున్నావు.
ఎంతమంది
ఆ మూడు రూములలో ఇంకే రూమ్ లో ఉంటారు వాళ్ళు?
ఉంటారు కాదు, వాడు బతుకుతాడు ఒక రూమ్ లోకి పోతే. అదేంది? మళ్ళీ చెప్పనా? ఒక రూములో నిప్పు, రెండో రూములో ఇష్టమైన పాములు, మూడో రూములో వచ్చి 3 సంవత్సరాల 3 సింహాలు ఆకలితో ఉంటాయి. ఒక్కవేళ వెళితే తినేస్తాయి, కానీ బతుకుతాడు ఒక రూమ్లో పోతే.
బాగా లాజిక్ క్వశ్చన్. ఒకవేళ మీకు తెలిస్తే ఖచ్చితంగా శ్రావణికి సపోర్ట్ చేయండి. అలానే మిమ్మల్ని అయితే కాదు, శ్రావణికి ఓన్లీ ఏంటంటే ఆలోచిస్తుంది శ్రావణి. అదేం క్వశ్చన్ ఒకటి చెప్పండి, శ్రావణికి కూడా సపోర్ట్ చేయండి. అడుగు, నువ్వు కూడా ఆలోచించు బాగా, తెలివితేటలు.
కాదు, మూడు రూములలో సింహాలు ఉంటాయి అంటున్నాడు, పాములు ఉంటాయి అంటున్నారు, నిప్పురమ్మ ఉంటుంది అంటున్నారు. ఆ మూడు రూములలో ఒక అతను ఎట్ట బతుకుతాడు ఆ రూములలో పోయేసి?
బాగా ఆలోచించు, లాజిక్ క్వశ్చన్. తెలియకపోతే అడగదామా మన ఫ్యాన్స్ని? అడుగు. చెప్పు, ఆలోచిస్తున్నా. బాగా ఆలోచించు. ఓకే, శ్రావణి ఆలోచిస్తున్నది. టెన్షన్ కూడా పడిపోయింది. శ్రావణికి సడన్గా ఈ క్వశ్చన్ వేయాలనుకున్నా, వేశాను, దానికి సమాధానం ఆలోచిస్తుందన్నమాట. ఒకవేళ మీకు తెలుస్తుంటే ఖచ్చితంగా కామెంట్లో తెలపండి, శ్రావణికి సపోర్ట్ చేయండి. ఒకవేళ వివరిస్తే, లేదా ఆ క్వశ్చన్ దొరకకపోతే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
అది ఏం కాదు.
ఓకేనా? దాని వరకు నెక్స్ట్ బిట్కి వెయిట్ చేయండి.
ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. అదేం కథో కనుక్కొని మీరు చెప్పండి.